నమస్తే అండి, విజయవాడ ప్రాపర్టీస్ ఫర్ సేల్ ఛానల్ నుంచి నేను రాజశేఖర్ అండి. బందర్ రోడ్ ఆకునూరులో ఏపీసీఆర్డిఏ లేఅవుట్ వెంచర్లో ఇండిపెండెంట్ హౌసెస్ మరియు ప్లాట్స్ సేల్కున్నాయండి. ఈ వెంచర్ ప్రతిపాదిత ఔటర్ రింగ్ రోడ్కి రెండు కిలోమీటర్ల దూరంలోను మరియు బందర్ హైవేకి ఒక కిలోమీటర్ దూరంలోనూ ఉంటుందండి. ఈ వెంచర్ను ఫేజ్ వన్ మరియు ఫేజ్ టూగా అరవై ఎకరాలలో అభివృద్ధి చేస్తున్నారండి. రెండు వందల ఇరవై గజాలలోని డబల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ని కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. ఈ ఇండిపెండెంట్ హౌసెస్ను లాంచింగ్ ప్రైస్లో నలభై తొమ్మిది లక్షలకే అందిస్తున్నారండి. ఈ వెంచర్లోని ప్లాట్ యొక్క ధరలు గజం పన్నెండు వేల తొమ్మిది వందల నుంచి ప్రారంభమవుతాయండి. ఇది గేటెడ్ కమ్యూనిటీ వెంచర్ అయినందువలన చుట్టూ పది అడుగుల కాంపౌండ్ వాల్స్తోని అందమైన ఆర్చితోని సెక్యూరిటీతో మనకి నిర్మించి ఇస్తున్నారండి. ఇదియే కాక parks, jogging tracks, swimming pool, club house, ప్రతి ప్లాట్కు వాటర్ ట్యాప్ కనెక్షన్ మరియు ఇతర సౌకర్యాలు కల్పిస్తున్నారండి. ఈ వెంచర్లోని ప్లాట్లు మరియు ఇండిపెండెంట్ హౌసెస్కి బ్యాంక్ లోన్ సదుపాయం ఉందండి. ఈ వెంచర్ యొక్క సైట్ విజిట్, బుకింగ్ మరియు ఇతర వివరాల కోసం ఈ కింది నెంబర్ను కాంటాక్ట్ చేయండి. మరిన్ని రియల్ ఎస్టేట్ వీడియోల కోసం ఈ ఛానల్ను లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి.